హలో అందరికీ, ఈ పొడి చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ పొడిని తయారు చేసుకోవడంతో పాటు ఈ పొడి వలన ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనేది కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ పొడి తయారు చేసుకోవడం కోసం మనం ఈక్వల్ క్వాంటిటీస్లో పచ్చిశనగపప్పు ఇంకా మినపప్పు తీసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీరు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పప్పులు వేసుకోండి. నేను హడావడిలో ఆయిల్ సరిగా హీట్ అవ్వకముందే వేసుకున్నాను, అయినా ఏం పర్వాలేదు, పప్పులు సరిగా వేగితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మన కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు బాగా వేగాలి, పప్పులతో పాటుగా మంచి స్మెల్ వస్తాయి ఎండుమిరపకాయలు వేగుతూ ఉంటే. నెక్స్ట్ ఒక చిటికెడు మెంతులు, ఎక్కువ అస్సలు వేసుకోకండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకున్న పప్పులు, ధనియాలు, ఎండుమిరపకాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. చూస్తున్నారా, పప్పులు కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యాయి. పప్పులు మరీ ఎక్కువగా వేగనివ్వకండి, చూస్తూనే కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి జాగ్రత్తగా వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు చాలా అంటే చాలా తక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని అది కూడా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇవన్నీ ఒక జార్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రొసీజర్ చూసేద్దాం. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మల్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని వాష్ చేసిన తర్వాత కొంతమంది ఆరబెట్టుకుంటూ ఉంటారు. ఆరబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫ్రెష్గా ఉన్న ఆకులతో చేసుకునే ఈ పొడి కమ్మటి రుచితో గుమగుమలాడుతూ ఎంత రుచిగా ఉంటుందో. ఈ పొడిని డైలీ తీసుకోవడం వలన అజీర్తి, మలబద్ధక సమస్యలు తగ్గుతాయి. కంటికి మంచిది, వంటికి మంచిది, జుట్టుకి మంచిది. వంటిలో ఉన్న షుగర్ లెవెల్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అలర్జీస్ని తగ్గించడంతో పాటుగా ఐరన్, ఫోలిక్ యాసిడ్, రక్తహీనత సమస్యల్ని కూడా తగ్గిస్తుంది. ఈ కరివేపాకు బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, ఇంకా గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. వంటలు తాలింపుల్లో వాడినప్పుడు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇలా చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు స్లోగా ఇలా వేపుకునే లోపు ఈ ఎండుమిరపకాయలు పప్పులు కూడా చల్లారిపోయాయి. వాటిని మిక్సీ పట్టేసుకునేసరికి కరివేపాకు కూడా చల్లారిపోతుంది. చూడండి కరివేపాకు ఎలా వచ్చిందో. కరివేపాకుని చేత్తో పట్టుకున్నప్పుడు గలగల శబ్దం వస్తూ ఉంటుంది. అలా వేగిన తర్వాత చల్లారబెట్టుకొని అది కూడా మిక్సీ జార్లోకి తీసుకొని కరివేపాకును కూడా మిక్సీ పట్టేసుకోవాలి. కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత మంచిది, అంత బాగుంటుంది కూడా. ఈ పొడి రైస్లోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. చివరిగా వెల్లుల్లి కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పొడి అప్పటికప్పుడు కొంచెం వేడిగా ఉన్న చల్లారిన తర్వాత ఒక జార్లోకి తీసి స్టోర్ చేసుకున్నామంటే రోజు ఒక spoon తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా బాగుంటుంది, చాలా మంచిది. ఈ కరివేపాకు పొడి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఇంట్లోనే కరివేపాకు చెట్టు ఉన్నా కూడా కొన్నిసార్లు మనం చేసుకొని తినం. కానీ ఎవరైనా చేసుకొని తింటూ ఉంటే మాత్రం మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. వర్షాకాలంలో తింటే ఇంకా మంచిది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం.